నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సికింద్రాబాద్ పోరు కొంత రసవత్తరంగా మారుతోంది. ఇక్కడ గెలిచి ఎవరు గెలిచి పార్లమెంట్కి వెళ్ళినా ఖచ్చితంగా కూడా ఆ ఇద్దరిలో ఎవరు గెలిచినా మరోసారి తెలంగాణలో బైపోల్ పక్కగా కనిపిస్తోంది. అయితే బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్, బీఆర్ఎస్ నుంచి సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తీగుళ్ల పద్మారావు గౌడ్ ఇక్కడి నుంచి పోటీ పడుతున్నారు. ప్రస్తుతం ఈ ముగ్గురు అభ్యర్థుల్లో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకరు ఎంపీగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడి నుండి కిషన్ రెడ్డి తిరిగి గెలిస్తే ఎలాంటి ఉప ఎన్నిక అవసరం ఉండదు. అలా కాకుండా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలో అభ్యర్థులు ఎవరు గెలిచినా ఉప ఎన్నిక అనివార్యంగా కనిపిస్తోంది. మొత్తం మీద ఇక్కడ పోరు ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య, ఒక ఎంపీ మధ్య అన్నట్టుగా కొనసాగుతోంది. అయితే సికింద్రాబాద్ ఎంపీ సీటు కోసం బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ల మధ్య కొంత త్రిముఖ పోటీ సికింద్రాబాద్ నెలకొన్నటువంటి పరిస్థితి. అందరూ లష్కర్ని ముద్దుగా పిలుచుకునే ఈ పార్లమెంట్ స్థానంలో గెలుపు ఎవరిది అన్నది ఇవాళ ఆసక్తికరంగా మారింది. ఇక్కడి నుంచి మూడు ప్రధాన పార్టీలకు పొందినటువంటి హేమాహేమీలు కూడా బరిలో ఉండటంతో ఇవాళ అందరి దృష్టి సికింద్రాబాద్ నియోజకవర్గం ఆకర్షిస్తోంది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ కంచుకోట అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పార్టీ ప్రభావం కోల్పోయింది. దీంతో పార్టీకి పూర్వవైభవం దక్కుతుందా అనేది ఇవాళ ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు రాష్ట్రంలో రెండు టర్ములు అధికారాన్ని దక్కించుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సికింద్రాబాద్ నుంచి ఇప్పటివరకు బోనీ కొట్టలేదని చెప్పాలి. దీంతో ఇప్పుడు ఆ పార్టీ పరిస్థితి ఏమిటి? రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలుపును సొంతం చేసుకున్నటువంటి బీజేపీ మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొడుతుందా అనేది కొంత చర్చనీయాంశంగా మారుతోంది. అయితే సికింద్రాబాద్ లోక్సభ స్థానాన్ని అత్యధిక సార్లు గెలిచినటువంటి పార్టీగా కాంగ్రెస్ కాగా, తెలంగాణలో బీజేపీ ఎక్కువ సార్లు గెలిచినటువంటి లోక్సభ నియోజకవర్గం కూడా ఇదే కావడం కొంత కొసమెరుపు. అయితే ఈ నియోజకవర్గం పరిధిలో ముషీరాబాద్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, సనత్ నగర్, నాంపల్లి, సికింద్రాబాద్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇది పూర్తిగా పట్టణ జనాభాతో కూడినటువంటి నియోజకవర్గం కాగా వీటన్నిటిలో కూడా ఒక్క నాంపల్లి, ఖైరతాబాద్ నియోజకవర్గాలు మినహాయిస్తే అన్నిట్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే విజయం దక్కించుకున్నటువంటి పరిస్థితి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి దానం నాగేందర్ అనంతరం ఆయన ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీ ఫిరాయించి ఎంపీ టికెట్ దక్కించుకున్నటువంటి పరిస్థితి. సో ఇక పార్లమెంట్ ఎన్నికలకు ఇంకా చాలా రోజులు గడువు మిగిలే ఉన్నప్పటికీ కూడా అధికార కాంగ్రెస్, బీజేపీ నేతల మధ్య కొంత డైలాగ్ వార్ కూడా నడుస్తుండగా బీఆర్ఎస్లో మాత్రం సొంత పార్టీ నాయకుల మధ్య సఖ్యత కొంత లోపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇక మంగళవారం జరిగినటువంటి సికింద్రాబాద్ పార్లమెంట్ సన్నాహక సమావేశాల్లో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, మరో బీఆర్ఎస్ పార్టీ నేత రావుల శ్రీధర్ రెడ్డిల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. సన్నాహక సమావేశం స్టేజ్ పైనే కేటీఆర్ రాకముందు అందరూ చూస్తుండగానే ఒకరికొకరు పరస్పరం తిట్టుకున్నటువంటి పరిస్థితి. నిన్నెవడ్రా పిలిచిందంటూ కూడా మాగంటి అంటే నిన్నెవడ్రా పిలిచింది, నువ్వేంటి నాకు చెప్పేదంటూ కూడా శ్రీధర్ రెడ్డి ఘాటుగా సమాధానం ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇక ఇద్దరు నేతల మధ్య గత కొంతకాలంగా సఖ్యత లేకపోయినప్పటికీ పార్టీ అధిష్టానం వారి మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేయలేదని, దీంతో పార్టీ నష్టపోయే ప్రమాదం ఉందని కింది స్థాయి నాయకులు కార్యకర్తలు ఇవాళ వాపోతున్నారు, ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి దానం నాగేందర్పై బీజేపీ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తోంది. దానం కాదు దాహం నాగేందర్ అంటూ ట్వీట్ చేసింది. దానం భూ కబ్జాలు చేశారని, బెదిరింపులకు పాల్పడుతున్నారని ప్రకాష్ నగర్ బస్తీవాసులు ప్రజావాణిలో ఫిర్యాదులు చేసినప్పటికీ అధికార పార్టీ పట్టించుకోకపోవడమే కాకుండా ఎంపీ టికెట్ ఖరారు చేసిందంటూ విమర్శలు గుప్పిస్తోంది బీజేపీ. ఇంకా నామినేషన్ పర్వం కూడా మొదలు కాకుండానే ప్రధాన పార్టీ అభ్యర్థులను టార్గెట్ చేస్తూ మూడు పార్టీలు కూడా కొంత డైలాగ్ వార్ తెరదీశాయి సికింద్రాబాద్ నియోజకవర్గంలో. సో ఇక సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఒక్కసారి కూడా విజయం సాధించుకోలేకపోయారు. ఈ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన బీఆర్ఎస్ అభ్యర్థులు బీజేపీ అభ్యర్థుల చేతిలో ఓటు ఓటమి పాలయ్యారు. సో ఇక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు అనంతరం పార్లమెంటుకు మూడు పర్యాయం జరిగినటువంటి ఎన్నికలు కూడా బీఆర్ఎస్ పార్టీకి అంతగా అనుకూలంగా కనిపించడం లేదు. సో ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సనత్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి తన కుమారుడిని అక్కడ గెలిపించుకోలేకపోవడంతో ఈ పర్యాయం కూడా కొంత పార్టీ అభ్యర్థిని మార్చి పద్మారావు గౌడ్ వైపు కొంత బీఆర్ఎస్ అధిష్టానం మొగ్గు చూపింది. మొత్తం మీద త్వరలో సికింద్రాబాద్ నియోజకవర్గానికి జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు మూడు పార్టీల మధ్య త్రిముఖ పోటీగా మారినటువంటి నేపథ్యం స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ త్రిముఖ పోటీ మూడు ముక్కలాటలో ఎవరిది పై చేయి? మరి కిషన్ రెడ్డి కొంత సత్తా చాటి బీజేపీ అభ్యర్థిగా గెలిస్తే అక్కడ ఉప ఎన్నిక అనివార్యం అవ్వదు. లేదు అంటే కనుక పద్మారావు గౌడ్ గెలిచినా దానం నాగేందర్ గెలిచినా ఖచ్చితంగా ఉప ఎన్నిక తెలంగాణలో అనివార్యం కాక తప్పదు. ఒకవేళ పద్మారావు గౌడ్ గెలిస్తే సికింద్రాబాద్ అసెంబ్లీకి ఉప ఎన్నిక వస్తుంది, దానం గెలిస్తే ఖైరతాబాద్ అసెంబ్లీకి ఉప ఎన్నిక వస్తుంది. సో ఇప్పుడు ప్రజలు అక్కడ ప్రజలు ఎట్లా తీర్పిస్తారు? మరి ఉప ఎన్నిక తీసుకొచ్చే దిశగా ఈ అభ్యర్థుల్లో ఎవరైనా గెలిపిస్తారా, లేదంటే మరొకసారి కిషన్ రెడ్డికే ఎంపీగా ఛాన్స్ ఇస్తే ఎట్లా ఉంటుంది అనేది అక్కడ ప్రజలు డిసైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి నిజంగానే బీఆర్ఎస్లో ఇవాళ పెద్ద ఎత్తున వర్గపోరు ముదురుతున్నటువంటి సందర్భంగా, మరోవైపు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా కొంత బీఆర్ఎస్ పట్టు సడలుతున్నటువంటి సందర్భంగా మరి బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయా? మరోవైపు పద్మారావు గౌడ్కి ఇక్కడ స్థానికంగా మంచి పేరు ఉంటుంది, కానీ దానం నాగేందర్ మీద ఉన్నటువంటి ఆరోపణల దృష్ట్యా ఇవాళ కాంగ్రెస్ పార్టీలోనే దానం నాగేందర్ చేరిక తర్వాత రివోల్ట్ మొదలైనటువంటి పరిస్థితి. ఈ రివోల్ట్ మరి దానం మరి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆ రివోల్ట్ ఫుల్ స్టాప్ పెడతాడా, లేదంటే రాజీనామా చేయకుండానే ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో బరిలో దిగి గెలిచిన తర్వాత అసెంబ్లీకి రాజీనామా చేస్తాడా? ఇవన్నీ కూడా కొంత మిలియన్ డాలర్ల క్వశ్చన్స్ కానీ మిగిలి ఉన్నాయి. కానీ కాంగ్రెస్ అధిష్టానానికి మాత్రం దానం నాగేందర్కి టికెట్ ఇవ్వటం పట్ల, దానం నాగేందర్ని పార్టీలో చేర్చుకోవటం పట్ల అనేక విమర్శలకైతే మాత్రం ఇప్పటికి కూడా కొంత తావైతే ఇస్తోంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. మొత్తం మీద సికింద్రాబాద్ పోరైతే మాత్రం కొంత రసవత్తరంగా మారుతుంది. ఎవరు గెలిచినా అక్కడ ఉప ఎన్నిక పక్కాగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.